నా పేరు జి నాగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రధానంగా నిన్నటి నుంచి రేపటి వరకు 3 రోజుల పాటు ఇక్కడ శిక్షణా తరగతులు జరుగుతూ ఉన్నాయి. ఈ శిక్షణా తరగతుల యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా వ్యవసాయ కార్మికులు గ్రామీణ ప్రాంతాల లోపల చాలా అవస్థలు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులలో ప్రధానంగా వ్యవసాయ రంగంలో పనులు లేక చాలా అవస్థలు పడుతున్నారు. సంవత్సరంలో కనీసం 60-70 రోజుల కంటే వ్యవసాయంలో పని దొరకటం లేదు. ఇతర సందర్భాల్లో ఏదైతే ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చారో ఆ చట్టం వల్ల కూడా 100 రోజులు పని చూపించాలా, 250 రూపాయలు కూలీ ఇవ్వాలని చెప్పే చట్టం ఉన్నా అది కూడా అమలు జరగటం లేదు. కేవలం కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు పేర్లు పెట్టి మనిషికి 20 రోజులు పని చేయించి 100 రోజులు అయిపోయినట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు. దీనివల్ల వ్యవసాయ కార్మికులు పెరుగుతున్న ధరలు, ఇబ్బందులు, ఈ కష్టాలన్నింటి నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా విపరీతమైన వర్షాలు వచ్చి ఈ వర్షాల వల్ల విష జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, అట్లాగే మలేరియా, ఇట్లాంటి రకరకాల పద్ధతుల లోపల గ్రామీణ ప్రాంతం అంతా పడకేసినటువంటి పరిస్థితిలో ఉంది. వాళ్ళకు ప్రభుత్వ ఆసుపత్రికి పోతే బెడ్లు ఉండవు. అదే రకంగా డెంగ్యూ జ్వరం వచ్చేస్తే ప్లేట్లెట్స్ పడిపోతే వాటిని టెస్ట్ చేసే పరికరాలు ఉండవు. అదే రకంగా ఏ రకమైనటువంటి పరికరం అన్ని జిల్లాల్లో గిరిజన ప్రాంతాలు, దళిత వాడలు, బలహీన వర్గాల వాడలు వీళ్ళతో మొత్తం కూడా పడకలేసినటువంటి పరిస్థితి.
ఈ సమస్యలన్నీ ఏ డిస్టిక్వి యాక్చువల్లీ? ఎంతమంది? అన్ని జిల్లాల్లో దాదాపు ఎంతమంది కార్మికులు ఉండి ఉంటారు? రెండోది, ఏ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయం ఏంటిది ముఖ్యంగా?
ప్రధానంగా అదే చెప్తాను.
ఓకే.
అందుకోసం ఏంటంటే ఉన్నటువంటి పరిస్థితిలో గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే అక్కడ మందులు ఉండవు, డాక్టర్లు ఉండరు, సరిగ్గా పట్టించుకునేటువంటి పరిస్థితి. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వేల రూపాయలు కావాల్సి వస్తుంది. దానివల్ల విషపు జ్వరాలతో చచ్చిపోతున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతుంది. ఖమ్మం జిల్లాలో ముగ్గురు చచ్చిపోయారు ఇప్పటికే. అందుకోసం ఇంకెంతమంది చచ్చిపోతారో తెలియదు. గవర్నమెంట్లో కనీస రియాక్షన్ లేదు, కనీస కదలిక లేదు, ఏమాత్రం ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకనే మేము ఈరోజు ఓ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. రేపు ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరించేటువంటి అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రధానంగా ఈ పరికరాలు, డెంగ్యూ పరీక్ష ఫలితాలు లేవు, టెస్టులు లేవు. అందుకని ఆ రకమైన పరికరాలు లేనటువంటి అరేంజ్ చేసి తక్షణమే మొబైల్ స్క్వాడ్, హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి రాష్ట్రం అంతటా కూడా వైద్య శిబిరాలు పెట్టి ఆదుకోవాల్సింది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక అది జరగకపోతే సెప్టెంబర్ 2 నాడు మొత్తం అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఒక DM&HO ఆఫీసులను ముట్టడిస్తాం.
సూపర్. Yes, start.
నా పేరు వెంకట్రాములు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తీవ్రమైనటువంటి జ్వరాలు ఉన్నాయి. డెంగ్యూ ఫీవర్ ఉంది, మలేరియా ఉంది, టైఫాయిడ్ ఉంది, రకరకాల వైరల్ ఫీవర్స్ తోటి ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ జ్వరాలకు బాధ్యత వహించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకోసమంటే హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించి వెంటనే ప్రభుత్వం మొత్తం కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రజలందరికీ కూడా సేవ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ ప్రభుత్వం ఆ సేవని విస్మరించింది. ప్రజల మానాన ప్రజలు ఉండకోకు, చావొచ్చు అనే పద్ధతులలో ఈనాడు ప్రభుత్వ వైఖరి ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నది ప్రజావైద్యాన్ని ప్రభుత్వ హాస్పిటళ్లలో సిబ్బందిని పెట్టాలి, డాక్టర్లను పెట్టాలి, ప్రజా వైద్యాన్ని అభివృద్ధి చేయమని మనం అడుగుతున్నాం.
ఏ డిస్ట్రిక్ట్లో, ఏ జిల్లాలో ఉంది ఇవన్నీ?
తీవ్రమైనటువంటిది కొత్తగూడెం జిల్లా ఉంది, ఖమ్మం జిల్లా ఉంది, మహబూబ్నగర్లో ఉంది, రాష్ట్రం మొత్తం ఉంది. ప్రతి హాస్పిటల్లో ప్రజలు పట్టలేకపోతున్నారు, వైద్యం అందట్లేదు, మెడిసిన్ లేదు, డాక్టర్లు లేరు, సిబ్బంది లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నటువంటిది ఉంది. ప్రైవేట్ ఆసుపత్రులలోకి వెళ్తే ప్రైవేట్ ఆసుపత్రులు దోసుకుంటున్నాయి. అక్కడ ఫీజుల నియంత్రణ అనేటటువంటిది కూడా లేదు. అడ్డగోలుగా ఈరోజు ప్రజల యొక్క అనారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతైనా దోచుకోవచ్చు అనేటటువంటి పద్ధతుల్లో ప్రైవేటు కార్పొరేట్ వైద్యం ఈనాడు కొనసాగుతుంది. కార్పొరేట్ వైద్యానికి కొమ్ము కాస్తున్నట్లు ప్రభుత్వాలు కనబడుతున్నాయి. మేము కార్పొరేట్ వైద్యాన్ని కంట్రోల్ చేయాలి. కార్పొరేట్ వైద్యులు కూడా, సిబ్బంది కూడా ప్రజలకు సేవ చేసేటటువంటి దృక్పథంతో పనిచేయాలి. అట్లానే ప్రజా వైద్యం ఏదైతే ఉందో ప్రభుత్వ హాస్పిటళ్ళు బలోపేతం కావాలి. రాష్ట్ర ప్రభుత్వం హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించి ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో తెచ్చి ఈ సందర్భంలో కాపాడాలనేటటువంటిది మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒకవేళ గిన ప్రభుత్వం ఈ ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టకపోతే ఖచ్చితంగా ప్రజలందరినీ సమీకరించి ఈ ప్రభుత్వం పైన పోరాటం నడుపుతాము. సెప్టెంబర్ 2వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా DM&HO ఆఫీసుల ముందు మేము ధర్నాలు చేస్తున్నాము. ప్రభుత్వం దిగి రావాలి, రేవంత్ రెడ్డి స్పందించాలి. రేవంత్ రెడ్డి గారు హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించి మొత్తం వైద్య సిబ్బందితోటి సమీక్షలు నడిపి ప్రజలకు వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చేటటువంటి చర్యలు చేపట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. నా పేరు వెంకట్రాములు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శిని. నంబరు వచ్చేసి 8332975548.